Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కలియుగ వైకుంఠం తిరుమలకు వెళ్లే భక్తుల రద్దీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి రద్దీని కంట్రోల్ చేయటం టీటీడీ కూడా తలనొప్పిగా మారిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు అధిక రద్దీ నివారణ, పారదర్శక సేవలు అందించే దృష్ట్యా సరికొత్త ఐడియాతో ముందుకొచ్చింది టీటీడీ. ఇకపై తిరుమలకు వెళ్లే వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరి చేస్తూ కీలక నిర్ణయం ప్రకటించింది టీటీడీ. తిరుమలకు వచ్చే భక్తుల వాహనాలకు ఫాస్టాగ్ ఇక నుంచి తప్పనిసరని టీటీడీ స్పష్టం చేసింది. ఆగస్టు పదిహేను నుంచి ఈ కొత్త విధానం విధిగా అమలు చేయనున్నట్లు వెల్లడించింది. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వివిధ వాహనాల్లో చేరుకునే భక్తులకు మెరుగైన భద్రతా ప్రమాణాలు, అధిక రద్దీ నివారణ, పారదర్శక సేవలందించే దృష్ట్యా ఆగస్టు పదిహేను నుంచి తిరుమల వెళ్లే వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరి చేసినట్లుగా పేర్కొంది. ఇకపై ఫాస్టాగ్ లేని వాహనాలను తిరుమలకు అనుమతించబోమని స్పష్టం చేసింది. ఫాస్టాగ్ లేని వాహనదారుల సౌకర్యార్థం అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద ఐసీఐసీఐ బ్యాంక్ సహకారంతో ఫాస్టాగ్ జారీ కేంద్రం ఏర్పాటు చేసినట్లు ఓ ప్రకటనలో టీటీడీ తెలిపింది. ఫాస్టాగ్ లేని వాహనదారులు ఇక్కడ అతి తక్కువ సమయంలోనే ఫాస్టాగ్ సౌకర్యం పొందాక మాత్రమే వారి వాహనాలను తిరుమలకు అనుమతిస్తామని టీటీడీ స్పష్టం చేసింది. భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని టీటీడీకి సహకరించాలని విజ్ఞప్తి చేసింది. తిరుమలలో ప్రతిరోజు సుమారు ముప్పై నుండి నలభై వేల వాహనాలు ప్రవేశిస్తున్నాయి. ముఖ్యంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు, వేసవి సెలవులు, పండగల సమయంలో ఈ సంఖ్య మరింతగా పెరుగుతోంది. వాహనదారులపై చెక్ పోస్టుల వద్ద భక్తుల వాహనాలు గంటల కొద్దీ ఆగిపోవటం, ట్రాఫిక్ జామ్లు ఏర్పడటం సహజమైపోయింది. ఫాస్టాగ్ అమలుతో ఈ పరిస్థితి గణనీయంగా మారుతుందని భావిస్తున్నారు. ఈ నిబంధన అమల్లో విజయవంతం కావటానికి భక్తుల సహకారం అత్యంత కీలకమని చెబుతున్నారు. కాబట్టి టీటీడీ పోలీస్ శాఖ, రవాణా శాఖ కలిసి ఫాస్టాగ్ ప్రాధాన్యతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులు ముందుగానే ఫాస్టాగ్ అమర్చుకొనొస్తే ప్రయాణం సులభంగా, సాఫీగా సాగుతోందని అధికారులు సూచిస్తున్నారు. తిరుమలకు చాలా మంది వాహనాల్లో వస్తూ ఉంటారు. దీంతో అలిపిరి టోల్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. అయితే గతంలోనే ఫాస్టాగ్ ను ప్రారంభించినా కూడా ఆ తర్వాత కొంతమంది దీన్ని పెద్దగా పట్టించుకోకుండా డైరెక్ట్ గా క్యాష్ పేమెంట్లు ఇవ్వటం వంటివి చేశారు. ఈ క్రమంలో తిరుమలలో రోజు రోజుకు పెరిగిపోతున్న రద్దీ నేపథ్యంలో టీటీడీ ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.